సో ఈరోజు నేను జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని ramappa ఆలయం దగ్గర ఉన్నాను అనమాట. ఇక్కడ అనేక రకాల శిల్పాలు ఉన్నాయి. వాటిలో నేను మీకు ఈరోజు ఒక గజవ్యాల అనే శిల్పం గురించి చెప్పబోతున్నాను. గజ అంటే ఏనుగు, వ్యాల అంటే పులి. సో ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూస్తున్నట్టుగా ఏనుగు పులి రెండు ఒకే శిల్పంలో ఉంటే దాన్ని గజవ్యాల అంటారు. కొన్ని కొన్ని శిల్పాల్లో ఏంటంటే ఏనుగు సపరేట్గా పులి సపరేట్గా ఉంటాయి. కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే పులి శరీరం ఉంటుంది, ఏనుగు తల ఉంటుంది అన్నమాట. సో కొన్ని చోట్లేమో విడివిడిగా ఉంటాయి, కొన్ని చోట్లేమో కలిసి ఉంటాయి. ఇంతే కాకుండా ఇంకా కొన్ని ఆలయాల్లో మీరు గమనిస్తే కనుక ఇదే జంతువుకి రెక్కలు కూడా ఉంటాయి అన్నమాట. ఈ ఆలయంలో ఈ గజవ్యాలే కాకుండా అనేక సాలభంజికలు, అలానే మదనికల శిల్పాలు, నీటిలో తేలే రాళ్ళు, శివతాండవమూర్తి, ఇలాంటి అనేక విషయాల గురించి నేను మంచి వీడియో చేశాను అనమాట. సో మన ఛానల్లోకి వెళ్ళి తప్పకుండా చూడండి, లేదంటే ఈ లింక్ని క్లిక్ చేసి వీడియోని లాస్ట్ వరకు కూడా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.